అందరు ఎట్లూరు బాయ్, మంచిగుర్రా? అయితే నేను ఈ రోజు ఏడుకోతున్నా తెలుసా? అనంతగిరి గుట్టకోతున్నా అనమాట. అదే బాయ్ అనంతగిరి హిల్స్ అంటే చూడు, ఆడిపోతున్నా.
MGBS బస్ స్టాప్ నుంచి అయితే అనంతగిరి హిల్స్ just one twenty rupees తో అయితే వెళ్ళొచ్చు.
ఎట్లా వల్ల చెప్తా, వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. మనమైతే MGBS బస్ స్టాప్ లోపలికి వచ్చిన తర్వాత అయితే sixty three, sixty four, sixty five
platform number దగ్గరికి అయితే రావాలి. ఎందుకంటే అనంతగిరి హిల్స్ వెళ్ళే బస్సు ఇక్కడ నిలబడుతుంది. ఇక్కడ నుంచి అయితే ఒక గంటకు బస్సు అయితే ఖచ్చితంగా ఉంటుంది. దారిలో మళ్ళీ మనకు ఆకలి అవుతుంది అని చెప్పేసి లేస్ ప్యాకెట్, వాటర్ బాటిల్ అయితే తీసుకున్నా. వచ్చిన పది నిమిషాలకైతే అనంతగిరి హిల్స్ వెళ్ళే బస్ అయితే వచ్చింది. బస్సు పైన అయితే తాండ్రా అని ఉంటుంది. ఇది VIKARABAD అనంతగిరి హిల్స్ టచ్ చేసుకుంటూ తాండ్రా అయితే వెళ్తుంది. బస్ అయితే ఎక్కేసినాం. ఒకసారి మ్యాప్ చూసుకుందాం బస్ ఎట్లా పోతుందో. బస్ అయితే MGBS బస్ స్టాప్ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. ఇక్కడ చూస్తున్న లొకేషన్ లో మీరు ఎక్కడ ఉన్నా బస్ ఎక్కేసి అయితే అనంతగిరి హిల్స్ అయితే వెళ్ళొచ్చు. ఈ తాండ్ర బస్ అయితే మనకైతే కరెక్ట్ గా వ్యూ పాయింట్ దగ్గర అయితే డ్రాప్ చేస్తుంది. చాలా మంది ఏం చేస్తున్నారంటే వికారాబాద్ లో బస్ దిగేసి అక్కడ నుంచి మళ్ళీ ఆటో తీసుకొని వ్యూ పాయింట్ కి వెళ్తున్నారు అనమాట. అలా కాకుండా ఈ బస్సు వ్యూ పాయింట్ దగ్గరనే డ్రాప్ చేస్తుంది అనమాట. బస్ అయితే స్టార్ట్ అయ్యింది. ఇక్కడ నుంచి డిస్టెన్స్ చూసుకుంటే ఇక్కడ నుంచి ఎయిటీ ఫోర్ కిలోమీటర్స్ అయితే అనంతగిరి హిల్స్ ఉంది. Just two hours eleven minutes అయితే టైం అయితే పడుతుంది. టికెట్ అయితే తీసుకున్నా. టికెట్ మీద చూసుకుంటే JUST one twenty RUPEES ఉంది. JUST వన్ ట్వంటీ రూపీస్ తో అనంతగిరి హిల్స్ అయితే వెళ్ళవచ్చు. మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు కూడా సేమ్ రేట్ ఉంటుంది, JUST వన్ ట్వంటీ రూపీస్. మొత్తం టూ ఫార్టీతో అయితే మన జర్నీ అయితే కంప్లీట్ చేసుకోవచ్చు ఈ వీకెండ్ అయితే. మీరు కూడా ఈ వీకెండ్ హైదరాబాద్ నుంచి ప్లాన్ వేస్తే చాలా తక్కువ బడ్జెట్ లో అయితే మనం అనంతగిరి హిల్స్ వెళ్ళి రావచ్చు అనమాట. చూస్తూ చూస్తూనే వికారాబాద్ అయితే వచ్చేసింది. వికారాబాద్ నుంచి అయితే అనంతగిరి హిల్స్ JUST సెవెన్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. ఇదే వికారాబాద్ బస్ స్టాప్ అనమాట. ఇక్కడ నుంచి మీరు కూడా అనంతగిరి హిల్స్ వెళ్ళాలనుకుంటే తాండూరు బస్ ఎక్కండి, కరెక్ట్ గా వ్యూ పాయింట్ దగ్గర అయితే డ్రాప్ చేస్తుంది. మీరు వికారాబాద్ కి బస్ లో కాకుండా ట్రైన్ లో కూడా రావచ్చు. అది ఎలాగో నెక్స్ట్ వీడియో అయితే మీకు చెప్తాను.
నాకైతే కొద్దిగా ఆకలి అవుతుంది కాబట్టి చిప్స్ అయితే తీసుకొని తింటున్నాను.
మనకైతే వికారాబాద్ నుంచి అనంతగిరి హిల్స్ వెళ్లే రూట్ లో రైల్వే ట్రాక్ అయితే దాటినప్పటి నుంచి వ్యూ మాత్రం వేరే ఉంటుంది. నేనైతే అనంతగిరి హిల్స్ లో అనంత పద్మనాభ స్వామి టెంపుల్ దగ్గర అయితే దిగేశాను. ఎందుకంటే నేను ఇక్కడ దర్శనం చేసుకొని వ్యూ పాయింట్ దగ్గరికి అయితే వెళ్తాను. మీరు డైరెక్ట్ గా వ్యూ పాయింట్ దగ్గరికి వెళ్ళాలనుకుంటే డైరెక్ట్ అదే బస్ ఎక్కితే వ్యూ పాయింట్ దగ్గర అయితే డ్రాప్ చేస్తుంది. నేనైతే దర్శనం అయితే కంప్లీట్ చేసుకున్నాను. కంప్లీట్ చేసుకోగానే ఇక్కడ అన్నదానం అయితే స్టార్ట్ చేశారనమాట. సండే సండే అయితే ఫ్రీ ఉంటుంది ఫుడ్ తినడానికి. అన్నదానం అయితే స్టార్ట్ చేశారని నేను కూడా వెళ్ళి తినేసాను అనమాట. ఫుడ్ మాత్రం చాలా టేస్టీ ఉందన్నమాట. టెంపుల్ దగ్గరికి వచ్చిన ప్రతి ఒక్కరు అయితే ఇక్కడనే తినేసి వెళ్తారనమాట. తిన్న తర్వాత అయితే ఎక్కడ దిగానో అక్కడనే బస్ ఎక్కేసి మళ్ళీ వ్యూ పాయింట్ దగ్గరికి అయితే వెళ్తున్నాను. మనం అనంతగిరి గుట్ట దిగేటప్పుడు కూడా వ్యూ మాత్రం వేరే ఉంటుంది. తాండూరు బస్ అయితే మనం కరెక్ట్ గా వ్యూ పాయింట్ ముందు అయితే డ్రాప్ చేస్తుంది. అక్కడ నుంచి టికెట్ తీసుకొని అయితే లోపలికి అయితే రావాలి. టికెట్ ఎంత అనుకుంటారా? JUST ఫిఫ్టీ రూపీస్ అయితే ఉంటుంది. సో గైస్, మనమైతే ఇప్పుడు వ్యూ పాయింట్ దగ్గరికి అయితే వెళ్దాం. వేరే లెవెల్ ఉంటది అక్కడ. సో ఇక్కడ వాటర్ ఫాల్స్ కూడా ఉంటాయి, అది కూడా మీకు ఒకసారి చూపిస్తా.
అనంతగిరి హిల్స్ అయితే రెయిన్ సీజన్ లో అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ గ్రీనరీ మాత్రం వేరే ఉంటుంది.
అలాగే వాటర్ ఫాల్స్ కూడా ఇప్పుడే కనిపిస్తాయి కాబట్టి అందరూ రెయిన్ సీజన్ లో అయితే ఎక్కువ విజిట్ చేస్తుంటారు అనంతగిరి హిల్స్ అయితే. సో గైస్, ముంగట వాటర్ ఫాల్స్ ఉంటది, వేరే ఉంటది. ఒకసారి చూపిస్తాను.
చాలా మంది అనంతగిరి వచ్చిన తర్వాత అసలు వాటర్ ఫాల్స్ ఎక్కడ ఉన్నాయని అడుగుతారు. ఒకసారి చూపిస్తారండి. అది వ్యూ పాయింట్ అనమాట. ఇక్కడ వాటర్ ఫాల్స్ ఉంటాయి అన్నమాట. ఇక్కడ ఇలాంటప్పుడు అడుగులు చాలా జాగ్రత్తగా అన్నమాట. కాళ్ళు కూడా తడబడ్డాయి అనుకో మనం అటే అవుతాం. కాబట్టి చాలా జాగ్రత్తగా. ఇదే అనంతగిరిలో వాటర్ ఫాల్స్ అన్నమాట. కొంచెం వర్షం పడ్డా అనుకో వ్యూ మాత్రం వేరే ఉంటది. మాత్రం లైట్ పడ్డది వర్షం కాబట్టి కొద్దిగా వచ్చింది. కొద్దిగా వర్షం పడితే వేరే ఉంటుంది వ్యూ ఇక్కడ. సో ఇప్పుడైతే వాటర్ ఫాల్స్ చూశారు కదా, ఇంకోటి వ్యూ పాయింట్ ఉంది అనంతగిరి హిల్స్ లో, అక్కడ వెళ్ళిపోతున్నాం మనం. ఇక్కడ నుంచి వెళ్ళి చూస్తే మన అనంతగిరి హిల్స్ మొత్తం కనబడతారు అనమాట. కింద ఏవి విలేజ్లు అవి అన్ని మొత్తం కనబడతాయి. వెళ్దాం, చలో. మీరు ఎప్పుడైనా అనంతగిరి హిల్స్ వచ్చినప్పుడు ఇలాంటి స్టంట్లు మాత్రం వేయదు, ఎందుకంటే కాలు జారి పడ్డారు అనుకో అటే పోతారు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి మీరు.
ఇలాంటప్పుడు మన చేతిలో కర్ర పెట్టుకోవాలన్నమాట, ఎందుకంటే ఇద్దరు అయితే అలా కింద పడ్డారు. ఆ టైంలో నేను వీడియో తీయలేను. ఇందాకే వర్షం పడ్డది కాబట్టి జారి పడిపోయే అవకాశం ఎక్కువ ఉంటుంది. గుట్ట అయితే ఎక్కి ఎక్కి నా ఎనర్జీ మొత్తం అయిపోయింది. పైనకి వెళ్ళేసి స్నాక్స్ ఫుడ్ తాగినాను మళ్ళీ ఎనర్జీ వస్తుంది. అట్లా కింద అవకాశాలు ఉంటాయి కాబట్టి ఇంకా ముందర చూసుకొని రావాలి. వీడియో చేస్తున్నాను.
ఉమ్.
స్టార్ట్
స్టార్ట్ అయింది ఆల్రెడీ.
అది యూట్యూబ్ ఛానల్ ఉందన్న లెఫ్ట్, అందుకని యాంట్ my ఒకటాను ant Mahi ant ant ఏంటి స్పేస్ ఇచ్చి మహి ఒకటి ఎంఈహెచ్ డబల్ I.
అండ్
ఇలాంటప్పుడే మనం ఆచి తూచి అడుగులేయాలి. కొద్ది దూరంలో మనకు వ్యూ పాయింట్ అయితే వచ్చేస్తుంది. చలో ఒకసారి మనం పైకి వెళ్దాం.
సో ఇదే అన్నమాట మనకు ఇక్కడ నుంచి తాండూరు బస్ వస్తుంది అనమాట. సో గాయస్ ఇదన్నమాట, ఇక్కడ నుంచి వెళ్ళి తాండూరు బస్ ఇక్కడ వచ్చి అయితే ఆగుతుంది. ఇక్కడ నుంచి డైరెక్ట్ MGBS బస్ స్టాప్కి వెళ్ళిపోతాను అనమాట. ఇక్కడ నుంచి వెళ్ళి బస్సు బస్ అయితే పొద్దున నేను అక్కడ ఎక్కేసి ఇక్కడ దిగేసాను అనమాట. సేమ్ అదే విధంగా మళ్ళీ ఇప్పుడు బస్ వస్తుంది తాండూరు బస్సు, అదే ఎక్కేసి డైరెక్ట్ ఎంజీబీఎస్ వెళ్ళిపోయి ఇంటికి వెళ్ళిపోతాను అనమాట.
ఇంకోటి అనంతగిరి హిల్స్ దగ్గరలోనే ఇంకో వ్యూ పాయింట్ ఉంది, అదే కోట్పల్లి ప్రాజెక్ట్ అనమాట. నెక్స్ట్ వీడియోలో అనంతగిరి హిల్స్ టు కోట్పల్లి ప్రాజెక్ట్కి ఎలా వెళ్ళాలో చూపిస్తా. నెక్స్ట్ వీడియో మీకు రావాలంటే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి ఉండాలి, అందుకే సబ్స్క్రైబ్ చేసుకోండి.